దయచేసి ఈ వీడియో చూసిన తర్వాత లైక్ చేయండి, కామెంట్ చేయండి, మా ఛానల్కి సపోర్ట్ చేయండి. Thank you. రెండు వేల ఇరవై నాలుగు ఏపీ అసెంబ్లీ ఎలక్షన్స్లో గట్టిగా వీచిన కూటమి గాలిలో కూడా కొంతమంది కూటమి అభ్యర్థులు ఓడిపోవడం జరిగింది. వాళ్ళు ఎక్కడి నుంచి పోటీ చేశారు, ఎంత మెజార్టీతో ఓడిపోయారు అనే విషయాలు ఇప్పుడు చూద్దాం. బీజేపీ నుండి ఒకరు, tdp నుండి పది మంది ఓడిపోవడం జరిగింది. ముందుగా దర్శి నుండి పోటీ చేసినటువంటి tdp అభ్యర్థిని గొట్టిపాటి లక్ష్మి గారు తన సమీప టీ వైసీపీ అభ్యర్థి శివప్రసాద్ రెడ్డి చేతిలో రెండు వేల నాలుగు వందల యాభై ఆరు ఓట్ల తేడాతో అతి స్వల్ప తేడాతో ఓడిపోవడం జరిగింది. ఇక రాజంపేట విషయానికి వస్తే ఇక్కడ నుండి పోటీ చేసినటువంటి tdp అభ్యర్థి బాలసుబ్రహ్మణ్యం తన సమీప వైసీపీ అభ్యర్థి అమర్నాథ్ రెడ్డి చేతిలో ఏడు వేల పదహారు ఓట్ల తేడాతో ఓటమి చవిచూశారు. ఇక మంత్రాలయం విషయానికి వస్తే ఇక్కడ నుండి tdp అభ్యర్థిగా పోటీ చేసినటువంటి రాఘవేందర్ రెడ్డి తన సమీప వైసీపీ అభ్యర్థి బాలనాగిరెడ్డి చేతిలో పన్నెండు వేల ఎనిమిది వందల ఐదు ఓట్ల తేడాతో ఓటమి చెందడం జరిగింది. ఇక పుంగనూరు విషయానికి వస్తే ఇక్కడ నుండి tdp అభ్యర్థిగా పోటీ చేసినటువంటి చల్లా రామచంద్ర రెడ్డి తన సమీప వైసీపీ అభ్యర్థి మాజీ మంత్రి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి చేతిలో ఆరు వేల తొంభై ఐదు ఓట్ల తేడాతో ఓటమి చెందడం జరిగింది. ఇక అరకు విషయానికి వస్తే ఇక్కడ నుండి బీజేపీ అభ్యర్థిగా పోటీ చేసినటువంటి రాజారావు తన సమీప వైసీపీ అభ్యర్థి మత్స్యలింగం చేతిలో ముప్పై ఒక్క వేల ఎనిమిది వందల డెబ్బై ఏడు ఓట్ల తేడాతో ఓటమి పాలయ్యారు. పాడేరు విషయానికి వస్తే ఇక్కడ నుండి tdp అభ్యర్థినిగా పోటీ చేసినటువంటి గిడ్డి ఈశ్వరి గారు తన సమీప వైసీపీ అభ్యర్థి విశ్వేశ్వరరాజు చేతిలో పంతొమ్మిది వేల మూడు వందల ముప్పై ఎనిమిది ఓట్ల తేడాతో ఓటమి పాలవడం జరిగింది. ఇక బద్వేల్ విషయానికి వస్తే ఇక్కడ నుండి tdp అభ్యర్థి బొజ్జ రోషన్ గారు పోటీ చేయడం జరిగింది. తన సమీప వైసీపీ అభ్యర్థిని దాసరి సుధ గారి చేతిలో పద్దెనిమిది వేల ఐదు వందల అరవై ఏడు ఓట్ల తేడాతో ఓటమి చెందడం జరిగింది. ఇక ఆలూరు విషయానికి వస్తే ఇక్కడ నుండి tdp అభ్యర్థిగా పోటీ చేసినటువంటి వీరభద్రగౌడ్ తన సమీప వైసీపీ అభ్యర్థి విరూపాక్ష చేతిలో రెండు వేల ఎనిమిది వందల ముప్పై ఒక్క ఓట్ల తేడాతో అతి స్వల్ప తేడాతో ఓటమి చెందడం జరిగింది. ఇక ఎర్రగొండపాలెం విషయానికి వస్తే ఇక్కడ నుండి tdp అభ్యర్థిగా పోటీ చేసినటువంటి ఎరాక్సిన్ బాబు తన సమీప వైసీపీ అభ్యర్థి చంద్రశేఖర్ చేతిలో ఐదు వేల రెండు వందల ఓట్ల తేడాతో ఓటమి పాలయ్యారు. ఇక తంబళ్లపల్లి విషయానికి వస్తే ఇక్కడ నుండి tdp అభ్యర్థిగా పోటీ చేసినటువంటి జయచందర్ రెడ్డి తన సమీప వైసీపీ అభ్యర్థి ద్వారకానాథ్ రెడ్డి చేతిలో పదివేల నూట మూడు ఓట్ల తేడాతో ఓటమి చెందడం జరిగింది. ఇక చివరిగా పులివెందుల విషయానికి వస్తే ఇక్కడ నుండి tdp అభ్యర్థిగా బీటెక్ రవి పోటీ చేయడం జరిగింది. తన సమీప వైసీపీ అభ్యర్థి మాజీ సీఎం అయినటువంటి ys jagan చేతిలో అరవై ఒక్క వేల ఆరు వందల ఎనభై ఏడు ఓట్ల తేడాతో ఓడిపోవడం జరిగింది. ఈ విధంగా tdp అభ్యర్థులు పది మంది, బీజేపీ నుండి ఒకరు ఓడిపోవడం జరిగింది. జనసేన నుండి పోటీ చేసిన ఇరవై ఒక్క మంది గెలవడం మనందరికీ తెలిసిన విషయమే. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, మా ఛానల్కి సపోర్ట్ చేయండి. Thank you, thank you all.